నమస్తే, welcome to four sides T V. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ఖమ్మం కలెక్టర్ కార్యాలయం వద్ద ఎస్సీ కమిషన్ నేతల నిరసన. క్రైస్తవులకు షెడ్యూల్డ్ ఎస్సీ కులాల హోదా ఇవ్వాలని డిమాండ్. అనంతపురంలో కొత్త బస్సులను ప్రారంభించిన దగ్గుబాటి ప్రసాద్. ప్రస్తుత ప్రభుత్వం ప్రజల సంక్షేమాన్ని కోరుతుందన్న ఎమ్మెల్యే. చిత్రకొండ ప్రాంతంలో గంజాయి ముఠా అరెస్ట్. సుమారు నూట రెండు పాయింట్ ఒకటి కేజీల గంజాయి స్వాధీనం. జింకల తండాలో రోడ్లపై వరి నాట్లు వేసి గ్రామస్తులు నిరసన వ్యక్తం. గ్రామ సమస్యలు తక్షణమే పరిష్కరించాలని డిమాండ్. తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో ఇంటింటికి దంత సమస్యల గుర్తింపు కార్యక్రమాన్ని రాజనగరం జిఎస్ఎల్ దంత కళాశాల ఆధ్వర్యంలో నిర్వహించారు. అనపర్తిలో వైద్యుల బృందం ఎనిమిది విభాగాలుగా గ్రామం మొత్తం పర్యటించి దంత సమస్యలు ఉన్న వారి వివరాలను నమోదు చేయనున్నారని కళాశాల ప్రిన్సిపల్ గంటా సునీల్ తెలిపారు. ఈ కార్యక్రమం నెల రోజుల పాటు జరగనుందని ఆయన తెలిపారు.
నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు మరియు జిఎస్ఎల్ డెంటల్ కాలేజ్ గనిభాస్కర్ గారి ఆధ్వర్యంలో ఒక నెల పాటు పిక్ అండ్ డ్రాప్ అని W H O acclaimed program, that is preventive interceptive corrective nutritional dental reach out program అనేది ఈ మండలానికి మనం తలపెట్టాం. ఈ క్యాంప్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఇంటర్న్స్ అంటే సీనియర్ డాక్టర్స్ ప్రతి ఇంటింటికి వెళ్ళి వాళ్ళ దంత సమస్యలు ఒకటి తెలుసుకుని దాన్ని రాసుకుని ఒక్కొక్క ఇంట్లో ఎవరికి పళ్ళు లేవు, ఎవరికి ఫిల్లింగ్ అవసరం, ఎవరికి పన్ను తీయాలి, ఎవరికి క్లీనింగ్ చేయాలి అన్నీ కూడా వాళ్ళ వాళ్ళ మాటల్లో వాళ్ళ వాళ్ళకి అవసరారీత్యం మనం డేటా తీసుకుని ఈ అన్ని డేటా ఉన్న ఈ ఇరవై ఇరవై ఐదు వేల ఇల్లుల్లో, ఏది ఈ మండలంలో అనపర్తి మండలంలో ఉన్న పాతిక వేల ఇళ్లలో ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి ఆ డేటా తీసుకుని సెప్టెంబర్ ఒకటి రెండు మూడో తారీఖు మనం అనపర్తిలోనే జిఎస్ఎల్ నుంచి జిఎస్ఎల్ డెంటల్ కాలేజ్ రాజానగరం రాజమండ్రి నుంచి ఒక రెండు వందల డాక్టర్లు రెండు వందల మంది డాక్టర్ల బృందం ఇక్కడికి మూడు రోజుల పాటు ఉండి ఒక ప్రైవేట్ హాస్పిటల్ చేయగలిగే అన్ని ట్రీట్మెంట్లు అదే ఇన్ఫెక్షన్ కంట్రోల్తో, అదే క్వాలిటీ మెటీరియల్తో, అదే శ్రద్ధతో మనం అందరికీ చేసి మేము తలపట్టాలని ఎమ్మెల్యే గారు అలాగే మా చైర్మన్ గారు ఇద్దరు తలపట్టి మాకు ఆ బాధ్యత అప్పచెప్పారు. ఈ ఇంటింటి సర్వేని మీ అందరూ కూడా చాలా జాగ్రత్తగా వాడుకుని మీ ప్రాబ్లమ్స్ ఏంటి, పలసెట్లు కావాలా, సింగిల్ పన్ను కావాలా, రూట్ కెనాల్ కావాలా, ఫిల్లింగ్లు కావాలా, మీకు ఏం కావాలనేది, లేకపోతే మీ పిల్లలకి బ్రష్ కావాలా, పేస్ట్ కావాలా, వాళ్ళకి ఒక చిన్న నాటికల రూపంలో మీకు కావాల్సింది ఏంటో మీరు చెప్పండి. మేము చేయగలిగేదంతా నూటికి నూరు పాళ్ళు మీరు చెప్పిన దాన్ని మేము అనువదించుకు.
అనంతపురం ఆర్టీసీ బస్టాండ్లో అనంతపురం నుంచి నెల్లూరుకు వెళ్లే రెండు కొత్త బస్సులను ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ప్రారంభించారు. అనంతరం ఆర్టీసీ బస్సులు నడిపి ఉద్యోగులను, కార్యకర్తలను ఉత్సాహపరిచారు. సురక్షితమైన ప్రయాణాన్ని ప్రజలకు అందించడంలో ఆర్టీసీ పాత్ర ముఖ్యమైనదని ఆయన గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో ఆర్టీసీ ఛార్జీలు పెంచి ప్రయాణికులను సైతం ఇబ్బందులు పెట్టారని ఆరోపించారు. ప్రస్తుత ప్రభుత్వం ప్రజల సంక్షేమాన్ని కోరుకునేదని ప్రసాద్ తెలిపారు. ఖమ్మం జిల్లా రఘునాథపాలెం జింకలతండ గ్రామ పంచాయతీలోని గ్రీన్ కాలనీ ప్రజలు సరైన వసతులు లేక అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. గత పదిహేను సంవత్సరాలుగా రోడ్లు, కనీస వసతులు లేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ సమస్యలపై అధికారులు కూడా పట్టించుకోకపోవడంతో విసుగు చెందిన గ్రామస్తులు బురదమయమైన రోడ్లపై వరి నాట్లు వేసి నిరసన వ్యక్తం చేశారు. సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎవరిని అడుగుపెట్టనీయమని హెచ్చరించారు.
ఉంటున్నారా లేకపోతే పశువులు ఉంటాయి అన్నట్టు ఘోరంగా ఇక్కడ పరిస్థితి ఉంది. ఎందుకంటే సుమారు నూట యాభై కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి. ఈ నూట యాభై కుటుంబాలకు కూడా ఒకటే బోరు, ఒకటే పైపు. ఈ నూట యాభై కుటుంబాలు ఆ పైపును చూసుకొని ఇంటింటికి తీసుకోవాలన్నట ఇక్కడ పరిస్థితి. ఇక్కడ రోడ్లు లేవు, ఇక్కడ డ్రైనేజీలు లేవు, ఇక్కడ సైడ్ కాలువలు లేవు. ఇక్కడ గ్రామ పంచాయతీ సంబంధించిన సిబ్బంది ఎవరైతే ఉన్నారో బ్లీచింగ్ పౌడర్ చల్లట్లేదు, ఇక్కడ దోమల మందు కొట్టట్లేదు. ఇప్పుడు మనం ఇక్కడ నిలుసున్నా కానీ దోమలు మనకు గుడుతున్నాయి. నిలబడ్డోళ్ళకే దోమలు కొడుతుంటే చిన్న బిడ్డ ఆడబిడ్డలను పెట్టుకొని ఇంట్లో ఉన్న ఆడబిడ్డలకి ఎట్లా దోమలు కొడుతుంటే ఇప్పుడున్న సీజన్ దోమలు ఉన్న సీజన్ కాలంలో వాళ్ళకి రోగాలు వస్తున్నాయి. కాబట్టి వాళ్ళు ఆర్ఎంపీ డాక్టర్ల మీద ఆధారపడి ఉంటున్నారు. ఇక్కడ ఆశా వర్క ఆశా వర్కర్లు కూడా వీళ్ళకి వచ్చి టాబ్లెట్లు కానీ ఏమైనా కానీ ఆడబిడ్డలకు కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ వాళ్ళు అందుబాటులో లేరు. కాబట్టి ఇక్కడ ఉన్న సమస్యని సుమారు ఖమ్మానికి రెండు కిలోమీటర్ల దూరాన ఉంది. ఎంఆర్ ఆఫీస్కి పోలీస్ స్టేషన్కి అర కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ ఊరు మన గ్రీన్ కాలనీ రఘునాథపాలెం మండలానికి ఇంత దగ్గరగా ఉన్న ఖమ్మానికి ఇంత దగ్గర ఉన్నా కానీ ఇక్కడ గడియారాలు పంచటానికి వచ్చినప్పుడు ఓట్లేసేటప్పుడు ఇక్కడ ప్రజలు కనపడతారు. కానీ ఇక్కడ ప్రజలు ఓట్లేసే యంత్రాలగానే ఇక్కడున్న ప్రభుత్వాలకి యంత్ర ఓట్లేసే యంత్రాలకి ప్రజలు కనపడతారు తప్ప వీళ్ళు మనుషులని మీకు ఎందుకు గుర్తుండట్లేదు?
పోరాటం చేసుకుంటా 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 వస్తుంటే టీఆర్ఎస్కి వదిలిపెట్టి మా నన్నను ఆ యాకుబు మేము ఇరవై వంద రోజులన్న కాడ ఇరవై రోజులలో మేము మట్టి రోడ్డు వేపిస్తాం, ఇది వేపిస్తాం, అది వేపిస్తాం అని చెప్పి ఏరే వాళ్ళని తీసుకొచ్చి కొలత వేసుకొని పోయారు. ఇవాళ వాళ్ళు ఎటు పోయారు? మళ్ళీ ఇప్పుడు సర్పంచ్ ఓట్లు వస్తున్నాయి అంటే వీళ్ళు మళ్ళీ మాకు ఓటేయాలని చెప్పి వీళ్ళు మిమ్మల్ని పంపిస్తున్నారట్టుంది. కానీ జీవితంలో మేము ఓటేయము, వాళ్ళ మేము రూపాయి కూడా మేము తీసుకోము. మా రోడ్డు అట్లున్నా కూడా మేము ఇంటింటికి వసూలు చేసుకున్నా మేము.
ఖమ్మం నూతన కలెక్టర్ కార్యాలయం వద్ద ఎస్సీ కమిషన్ నేతలు ధర్నా నిర్వహించారు. దళిత క్రైస్తవ క్రైస్తవులకు షెడ్యూల్డ్ ఎస్సీ కులాల హోదా ఇవ్వాలని డిమాండ్ చేశారు. దళిత క్రైస్తవులు సామాజిక మానవత్వం లేక అణచివేతకు గురవుతున్నారని సగిలి ప్రకాష్ అన్నారు. భారత రాజ్యాంగం ప్రాథమిక హక్కులకు భంగం కలిగించే రాష్ట్రపతి ఉత్తర్వు పంతొమ్మిది వందల యాభైలోని మూడవ పేరాను తొలగించాలని ఆయన కోరారు.
తొంభై రెండు తొంభై నాలుగు ప్రాంతం నుంచి కూడా దళిత క్రైస్తవుల్ని ఎస్సీలుగానే పరిగణించాలనే ఒక డిమాండ్ని ఆ రోజుల్లో ఏలూరులో పెద్ద కార్యక్రమం చేపట్టినప్పుడు మన పాత కలెక్టరేట్ ముందు రిలే నిరాహార దీక్షలు చేపట్టాం. ఆ రోజు నేను కూడా అందులో పార్టిసిపేట్ చేశాను, నైంటీ ఫోర్ I think. అప్పటి నుంచి కూడా మనం అందరం దళితులందరం ఏకమై పోరాటం చేస్తూ ఉన్నాం. మనం అందరినీ ఎస్సీ కేటగిరీలో ఉంచాలి, వాళ్ళకి రావాల్సిన ఇవి అన్నీ అందాలి అని ఆ రోజు నుంచి కూడా పోరాటం చేస్తున్నాం. కానీ ప్రభుత్వం పెడచెవిన పెడుతూ వస్తూ ఉంది. గత ప్రభుత్వాలు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఎన్నో మెమరాండంలు ఎన్నో విధాలుగా ఆయన్ని అడగడం జరిగింది. ఆయన చేస్తాను అనడం జరిగింది, కానీ ఆయన కాలం చేశారు. దాని తర్వాత దాన్ని మరుగున పడే మరుగున పడిపోయింది ఆ విషయం. కాబట్టి ఈరోజు ఇనిషియేషన్గా తీసుకొని బిషప్ తండ్రి గారు ఏదైతే కార్యక్రమాన్ని చేపట్టారో ఈ సమాజ శ్రేయస్సు కోసం క్రిస్టియన్స్ ప్రతి అంతకుముందు కూడా మన స్వతంత్రోద్యమంలో కూడా స్వతంత్రోద్యమంలో వాళ్ళ భూమికి ఎంతో ఇంపార్టెంట్ భూమిక ఉంది. ప్రతి ఒక్కళ్ళం మనం శ్రమపడ్డాం స్వతంత్రోద్యమంలో. కాబట్టి భారతదేశానికి అతీతమైన మతం కాదు మనం, భారతదేశంలో ఇంక్లూడ్ అయిన మతం మంది. మనల్ని హక్కును చేర్చుకున్నారు. ఈరోజు రాజకీయంగా కానీ, ఈరోజు చదువుల పరంగా కానీ, ఎంప్లాయ్మెంట్ పరంగా కానీ అంతో ఇంతో రిజర్వేషన్స్ మనం అనుభవిస్తున్నాం అంటే ఆ రిజర్వేషన్స్ మనం అనుభవించడానికి గల కారణం, మనకు ఆ ఎడ్యుకేషన్ వచ్చి ఉండడానికి గల కారణం క్రిస్టియానిటీ అనేది మనం మర్చిపోకూడదు. మనం మన అణువణువున గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే క్రిస్టియానిటీ మనకు బలాన్ని ఇచ్చింది. క్రిస్టియానిటీ మన
అంబేద్కర్ కోనసీమ జిల్లా కోనసీమ తిరుమలవాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో భక్తులతో కిటకిటలాడింది. భక్తులు ఏడు ప్రదక్షిణలు చేస్తూ గోవిందనామ స్మరణతో మాడవీధులన్నీ మార్మోగాయి. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉచిత ప్రసాద వితరణ, భోజన సదుపాయం ఏర్పాటు చేసినట్లు డిప్యూటీ కమిషనర్ భూపతిరాజు కిషోర్ కుమార్ తెలిపారు.
దర్శనం భక్తుల దర్శనం ఏర్పాటు చేసాం. వాళ్ళకి చిన్నపిల్లలకి పాలు, అలాగే భక్తులందరికీ ఉచిత ప్రసాదం, పులిహోర ప్రసాదం ఏర్పాటు చేసాం. అలాగే పది గంటల నుంచి అన్నదానం కూడా ఏర్పాటు చేసాం. భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అలాగే పోలీసు బందోబస్తు, అలాగే గార్డులు కూడా ఏర్పాటు చేసామని మీ ద్వారా తెలియజేసుకున్నాం. అలా వచ్చిన భక్తులకి అన్ని సౌకర్యాలు కల్పించడం అని మనకు ఇప్పుడు దాకా ఉన్న సులభ కాంప్లెక్స్ చాలట్లేదని మరి ఇంకో కొత్త పార్కింగ్లోని అలాగే శివాలయం పార్కింగ్లో కూడా రెండు సులభ కాంప్లెక్స్లు ఏర్పాటు చేస్తున్నాం. అలాగే కొత్త పార్కింగ్లో పైన గ్రావెల్ వేయటం కూడా టెండర్ పిలుస్తున్నామని మీ ద్వారా.
వైసీపీ నాయకుల వరుస లీలలతో పార్టీ నిత్యం అప్రతిష్ట మూట కట్టుకుంటోంది. విజయసాయిరెడ్డి లీలలు మర్చిపోకముందే ఇప్పుడు మరో ఉదంతం వెలుగులోకి వచ్చింది. వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ అక్రమ సంబంధం పెట్టుకోవడంపై ఆయన కుమార్తెలు రోడ్డెక్కారు. వేరే మహిళతో వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఉంటున్న ఇంటి ముందు ఇద్దరు కుమార్తెలు నిరసన తెలిపారు. మా నాన్నని కలవడానికి వెళ్తే కనీసం డోర్స్ కూడా తీయలేదని దువ్వాడ శ్రీనివాస్ కుమార్తె బాధపడ్డారు. మరోవైపు దువ్వాడ శ్రీనివాస్ రక్షణలో ఉన్నట్టుగా చెప్పబడుతున్న మహిళ తన వాదన మరోలా వినిపిస్తోంది.
చేసుకొని లోపల ఉన్నారు. ఆ లేడీ కూడా అక్కడే ఉంది. మేము ఆయనతో మాట్లాడడానికి వెళ్దాం అను I mean మాట్లాడడానికనే కాదు, మా డాడీతో కలిసి ఉందామని మేము వెళ్ళాము. బట్ మేము మెసేజెస్ చేసినా, ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు, దేనికి రెస్పాండ్ అవ్వలేదు. సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడో ఒకప్పటికైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేసాం. మేము
అయితే నైట్ ఎంత టైం వరకు ఉన్నారు? అసలు ఏం జరిగింది?
నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ త్రీ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు ఉన్నాను. బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారా రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం. అట్లీస్ట్ మా డాడీ అయినా అయ్యో నా పిల్లలు బయట ఉన్నారు కదా లోపల పిలుస్తారనేమో అయినా వెయిట్ చేసాం. బట్ ఏం రెస్పాన్స్ లేదు.
మరోవైపు దువ్వాడ శ్రీనివాస్ రక్షణలో ఉన్నట్టుగా చెప్పబడుతున్న మహిళ తన వాదన మరోలా వినిపిస్తోంది.
శ్రీను గారు నేను మేమైతే పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే ఇల్లీగల్గా పెళ్లి చేసుకోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే నాకు డైవర్స్ అవ్వలేదు, అతను కూడా డైవర్స్ అవ్వలేదు. సో మేము ఎక్కడ కూడా మ్యారేజ్ చేసుకోలేదు. నేను అతనితో ఉంటున్నాను. అతను నాకు ఒక ఫ్రెండ్, ఒక ఫిలాసఫర్, ఒక గైడ్, అన్ని అతనే నాకు. ఎందుకంటే నేను సూసైడ్ చేసుకో చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు అలా ఏం చేసుకోవద్దు, నీకు నేను ఉన్నాను, నీకు ధైర్యంగా ఉంటాను, నువ్వు అధైర్య పడుకో, నాకు ధైర్యాన్ని ఇచ్చి నన్ను అతను ఒక సెక్యూర్డ్గా ఉంచుతున్నారు. దాంట్లో తప్పేమీ లేదు కదా. నేనేమి నేను వాళ్ళ ఫ్యామిలీలో సహజీవనం ఎలా అవుతుందండి? అడల్టరీ అనుకోవచ్చు కదా. సహజీవనం అనేది పెళ్లి కాని వాళ్ళు చేసేది సహజీవనం అంటారు. పెళ్ళైన ఇద్దరు అమ్మాయి అబ్బాయి చేసేది అడల్టరీ అంటారు.
మూడు రోజులుగా జిల్లాలో హాట్ టాపిక్గా మారిన వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వ్యవహారంపై శ్రీనివాస్ మీడియా ముందుకు వచ్చారు. తన భార్య దువ్వాడ వాణి అధికార, డబ్బు ఆకాంక్షతో తన పిల్లలను తనపై ఉసిగొల్పించిందని ఆరోపించారు. వారు ఉండేందుకు ఆరు కోట్ల రూపాయలతో ఇల్లు కట్టించి ఇచ్చానని, ఇప్పుడు ఇక్కడికి రావాల్సిన అవసరం ఏమిటి అన్నారు. తన కుటుంబ వ్యవహారానికి రాజకీయ రంగు పులిమే ప్రయత్నం చేశారు దువ్వాడ శ్రీనివాస్.
నాకు ఎర్ర ఎల్లప్పుడూ కాపాడినటువంటి ప్రజలు పాదాలకు శిరస్సు వంచి నేను నమస్కరించే నా ప్రజల ముందు నాకు అవమానాలు పాలు చేసి అస్తవ్యస్తం చేసేసి రాష్ట్రం జిల్లా ఎక్కడ చూసినా కంపు చేసేసిన ఈ దువ్వాడవాణి నాకు భార్యగా అనర్హురాలు. కనుక I'm going to give divorce. నేను డివర్స్ కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. నోటీసెస్ సర్వ్ అవుతాయి. ఇంకా ఫర్దర్ చట్టం పని చట్టం చేస్తుంది. న్యాయస్థానంలో ఎలా నిర్ణయిస్తే అలాగే ముందుకెళ్తానని నా నిర్ణయం నేను తీసుకున్నాను. మా ఇంటి గొడవల్ని రెచ్చగొట్టి ఇవన్నీ చేస్తున్నటువంటి ఈ అధికార పార్టీకి అచ్చెన్నాయుడికి ఒకటే చెప్తున్నాను, నాకు ఏమైనా జరిగితే, ఏది జరిగినా బాధ్యులు మీరే అవుతారు.
విశాఖలో విషాదం చోటు చేసుకుంది. తాళి కట్టిన భార్య నమ్మిన ప్రాణ స్నేహితుడు మోసం చేశారని సెల్ఫీ వీడియో చిత్రీకరించి హరిప్రకాష్ అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. మొదటి భార్య వరలక్ష్మితో రెండు వేల ఇరవైలో విడాకులు తీసుకున్న తర్వాత భువనేశ్వర్ని పెళ్లి చేసుకున్నాడు. అయితే తన మరణానికి కారణమైన వారిని విడిచిపెట్టవద్దని హరిప్రకాష్ పంపించిన వీడియో చూసి కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న కుటుంబ సభ్యులతో మా ఉమ్మడి విశాఖ జిల్లా ప్రతినిధి చందు ఫేస్ టు ఫేస్.
విశాఖలో విషాద ఘటన అయితే చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విశాఖ జిల్లాకు సంబంధించినటువంటి హరిప్రసాద్ ఆత్మహత్య ప్రస్తుతం స్థానికంగా కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. అతను నమ్ముకున్నటువంటి స్నేహితుడు రెండవ భార్య అతను ప్రాణం పోయే విధంగా అయితే పాల్పడినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా వారిద్దరి మధ్య ఉన్నటువంటి అక్రమ సంబంధమే అతను ఆత్మహత్య చేసుకోగల ప్రధాన కారణం అంటూ ఇటు కుటుంబ సభ్యులు కానీ అటు హరిప్రసాద్ మొదటి భార్య కూడా ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు హరిప్రసాద్ సంబంధించినటువంటి వారి సిస్టర్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ, ఏం జరిగింది అనుకుంటున్నారు? ఏంటి?
మా అన్నయ్యకి వివాహం జరిగి రెండో వివాహం అండి, ఐదు సంవత్సరాలు అయింది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఆ అమ్మాయి బిహేవియర్ అవనివ్వండి, ఏదవనివ్వండి, చాలా ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉండడం వల్ల ఇవన్నీ తెలిసి వాళ్ళ పెద్దలకి చెప్తే, వాళ్ళ అమ్మకి, వాళ్ళ అన్నయ్యకి, వాళ్ళ అక్కకి, ఆ అమ్మాయికి నచ్చ చెప్పమని చెప్తే ఎటువంటి మార్పు లేకుండా నాకు నచ్చినట్టు నేను ఉంటాను, నాకు నచ్చినట్టు నేను తిరుగుతాను, నువ్వు కాకపోతే ఇంకోడు, ఇంకోడు కాకపోతే ఇంకోడు అని ఆ అమ్మాయి బిహేవియర్ ఉండడం వల్ల తీవ్ర మనస్తాపానికి గురయ్యి ఏ దేనికైనా బ్లాక్మెయిల్ చేయడం, ఈ నువ్వు ఉంటే ఉండు లేకపోతే లేదు, నేను ఇంకోటితో వెళ్ళిపోతాను, నువ్వు నాకు నచ్చింది చేస్తావా చెయ్యవా, అలా అని కుటుంబ విషయాలన్నిటిలో కూడా సపోర్ట్గా ఉండి అన్ని ఇది చేసిన ఆ అమ్మాయి దాన్ని రిజెక్ట్ చేస్తూ ఆయన చిత్రహింసలకు గురి చేసిందండి. ఈ చిత్రహింసలకు గురి చేస్తున్న సందర్భంలో తను ఊర్లు వెళ్ళేటప్పుడు కానీ బ్రా బ్రాంచ్ విజిట్లకు వెళ్ళేటప్పుడు వాళ్ళ అమ్మ ఇంట్లో ఉండి వేరే వాళ్ళతోని బయటకు పంపించడం, లేదంటే ఇంటికే డైరెక్ట్ తీసుకొచ్చి వేరే వాళ్ళతోని ఇల్లీగల్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తే అపార్ట్మెంట్ ఫ్లాట్లో మొత్తం అందరికీ తెలిసి అందరూ కూడా సార్ లేనప్పుడు ఇలా ఉంటుంది పరిస్థితి అనేసి ఇల్లు కూడా ఖాళీ చేసేయమని పరిస్థితి వరకు వస్తే ఆ విషయాలన్నీ మా అన్నయ్య తెలి చెవిని పడి అవి వినలేక తీవ్ర మనస్తాపానికి గురయ్యి తన ప్రాణ స్నేహితుడైన తన బాల్య స్నే నాటి స్నేహితుడితో కూడా రిలేషన్ ఉందని నిన్న తెలియడంతో నమ్ముకున్న కట్టుకున్న భార్య నమ్మిన స్నేహితుడు మోసం చేశాడని తట్టుకోలేక తన మరణానికి కారణమైన రాజేష్, తన భార్య భువనేశ్వరి, భువనేశ్వరి అమ్మ సత్యవతి, మణికంఠ వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అక్క పద్మ, వీళ్ళందరూ కూడా నా అన్న మరణానికి కారణమండి. మా అన్నకి సూసైడ్ నోట్లో రాశాడండి ప్రతి విషయం కూడా క్షుణ్ణంగా తను ఎంత క్షోభ అనుభవించాడో ఈ విషయాలన్నీ రాశాడు.
అమ్మ చెప్పండి, అసలు రాజేష్ మన ఏదైతే ఇప్పుడు రాజేష్ కానీ లేదా వేరొక ఆమె కూడా మీ ఆయన గారు చనిపోవడానికి ప్రధాన కారణం అని అంటున్నారు. అయితే మీతో మొదటగా వివాహం జరిగినప్పటికీ మీతో ఎందుకు అసలు ఆయనకి మీకు మధ్యన ఉన్నటువంటి ఘర్షణ ఏంటి? ఇప్పుడు మధ్యలోకి ఈవిడ ఎలా ఎంటర్ అయింది అసలు?
ఈవిడ వల్లేనండి, మెయిన్ ఈవిడ వల్లేనండి. మా ఇంటికి ఈవిడ వచ్చింది. మేము కొత్తగా ఇల్లు కట్టించుకోవడం అక్కడ సబ్బవరంలోని ఆరు నెలలకి ఈవిడేమో ఈవిడికి వేరే ఆయనతోని పెళ్ళికి నిశ్చయించారన్నమాట. పెళ్లి బట్టలు, పెళ్లి పుస్తులు అన్నీ కొనేశారు. కొనేసిన తర్వాత పెళ్ళి ఇష్టం లేదని అంటేనేమో ఈయనేమో తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి ఈ అమ్మాయి ఏమో ఒక వారం రోజులు మా ఇంట్లో ఉండి ఇలాగ మా మా ఆయన నేను చేసుకోవాల్సింది అని చెప్పి నన్ను కొట్టి తిట్టి నిన్ను చేసుకున్నాడు అని చెప్పి నన్ను కొట్టి తిట్టి మెడపట్టి బయటికి గెంటేశారండి. అప్పుడు రోడ్డు మీదకి కట్టు బట్టలతో మా నన్ను మా పాపని. ఈ అమ్మాయి వల్లే, కేవలం ఈ అమ్మాయి ఎవరు ఈ దండేల భువనేశ్వరీదేవి. నెక్స్ట్ ఈ పెంకి పెంకి రాజేష్ వల్ల ప్రతిదానికి కూడా తన క్లోజ్ బాల్య స్నేహితుడని ప్రతి విషయం కూడా ఆయనతో షేర్ చేసుకోవడం వల్ల ఈయన ఏంటంటే ఈయనకి ఏంటంటే ఈ పెంకి రాజేష్ ఏంటంటే వాళ్ళ నాన్నగారు అప్పట్లోని టూ టౌన్లోని ఏఎస్ఐగా చేసేవారండి. వాళ్ళ మామయ్య గారేమో జడ్జిగా చేసేవారండి. ఆ సపోర్టు చూసుకొని అప్పట్లో నన్ను చాలా ఇబ్బందులు పెట్టి చాలా ఇబ్బందులకు గురి చేశారండి.
అంటే అప్పట్లో మీరు మీరు కానీ మీ హస్బెండ్ హరిప్రసాద్ మీ ఇద్దరు విడిపోవడానికి కూడా ప్రధాన కారణం ఈ రాజేష్ అంటారా?
వీళ్ళిద్దరు, ఈ రాజేషు, ఈ పెంకి రాజేషు, ఈ భువనేశ్వర్, కేవలం వీళ్ళిద్దరేనండి. కేవలం వీళ్ళిద్దరు అప్పట్లోని జీవితం నాశనం చేసిందండి. తన్ పిల్లకి తండ్రి పిలుపు లేకుండా చేసింది.
తను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ తోటి ఎక్కువగా అన్యోన్యంగా ఉండేవాడు. ఏ కష్టమైనా సుఖమైనా తన ఫ్యామిలీ మ్యాటర్ అయినా ఏ విషయమైనా తనకు చెప్పేవాడు. తనే ఇంత అన్యాయం చేసి తన భార్యను వాడుకొని తన తన భార్యతో ఇల్లీగల్ సంబంధం పెట్టుకొని ఇలాగా తనకు అన్యాయం చేస్తాడని మనశ్శోభకి గురై ఆయన ఉరేసుకోవాల్సి వచ్చింది.
ఈ రాజేష్కి పెళ్ళయిందమ్మా? పెళ్ళై పిల్లలు ఏమైనా ఉన్నారా?
పెళ్ళయింది పెళ్ళయింది పెళ్ళి ఆయనకి పెళ్ళయింది. పెళ్ళయ్యి ఒక పా బాబు, ఆ అబ్బాయి ఆ బాబుకిన
హరిప్రసాద్ లేని లోటు తీరందంటూ కుటుంబ సభ్యులైతే ఆవేదన అయితే వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వారి కంట వెంట వస్తున్నటువంటి కన్నీరే దానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. అయితే హరిప్రసాద్ స్నేహితుడే ప్రాణంగా నమ్మినటువంటి ప్రాణ స్నేహితుడు, అలాగే మొదటి భార్యను కాదని రెండో ఆమెను వివాహం చేసుకుంటే అటు భువనేశ్వరి వీళ్ళిద్దరూ కలిసి ఆ హరిప్రసాద్ను పొట్టను పెట్టుకున్నారంటూ కూడా హరిప్రసాద్ అక్క అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Video journalist Ganesh, Chandu, four sides T V, Visakha నుండి.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా శుక్రవారం నర్సీపట్నంలో గిరిజన ఉద్యోగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా స్థానిక సీఎంఆర్ షాపింగ్ మాల్ వద్ద నుండి ఆఫీస్ సెంటర్ వరకు గిరిజన ఉద్యోగులు, విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక ఎన్టీఆర్ మినీ స్టేడియంలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభకు ముఖ్య అతిథులుగా హాజరైన ఆర్డీఓ జయరాం, సిఐ హరి, గిరిజన రాష్ట్ర అధ్యక్షుడు కొరాబు సత్యనారాయణ, నర్సీపట్నం గిరిజన ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సమిరెడ్డి ధనార్జన, పలువురు గిరిజన నాయకులు హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, గాం గంటన్న దొర మరియు కామయ్య చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
జై భీమ్. దయచేసి.
అక్రమంగా గంజాయి తరలించే ముఠాను పక్కా సమాచారంతో ఎక్సైజ్ అధికారులు పట్టుకున్నారు. చింతూరు ప్రాంతానికి చెందిన ఓ ట్రాక్టర్ ట్రక్కు కింద భాగాన సెపరేట్గా ఛానల్ చేయించి అందులో గంజాయి ప్యాకెట్లను పేర్చి ఎవరికంటా పడకుండా భద్రాచలంకు తరలించారు. అధికారులకు ట్రాక్టర్ అనుమానాస్పదంగా కనిపించడంతో ఆపేందుకు ప్రయత్నించగా ట్రాక్టర్ డ్రైవర్ అతివేగంగా భద్రాచలం బ్రిడ్జి వరకు వెళ్లి ట్రాక్టర్ను ఆపి పరారయ్యాడు. దీని వెనుక ఎవరు ఉన్నారనే కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. చిత్రకొండ ప్రాంతం నుంచి నర్సీపట్నం మీదుగా కాకినాడకు తరలిస్తున్న నూట రెండు పాయింట్ ఒకటి కేజీల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారని ఏఎస్పీ జగదీష్ తెలిపారు. పట్టుబడిన గంజాయి సుమారు ఐదు లక్షల విలువ ఉంటుందని ఆయన వెల్లడించారు. అక్రమంగా తరలిస్తున్న ఐదుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నామని, వారి వద్ద నుంచి ద్విచక్ర వాహనం, రెండు సెల్ ఫోన్లు, ఆటోను స్వాధీనం చేసుకున్నామని పేర్కొన్నారు.
Ninth August twenty twenty four at eleven ఏఎంకి morning మనకి లోతుగడ్డ బీచ్ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే ఎస్ఐ గారు, ఎస్ఐ అన్నవరం అండ్ టీమ్ అక్కడ వెళ్ళి గాంజా పెట్టుకున్నారు. దీంట్లో మనకి mainly hundred and two K G ganja దొరికింది. ఇది వర్త్ ఆఫ్ ఫైవ్ ల్యాక్ గాంజా ఉంది. అండ్ అదే భాగంగా మనకి ఒక auto and two mobile phone seize seize చేయడం జరిగింది. దీంట్లో ఒక ఫైవ్ మెంబర్స్ మనకి అక్యూజ్ దొరికారు. మర్రి శివారావు అని, చిక్కం ప్రసాద్, కుండేటి నాగేశ్వరరావు అని, ఎల్లట్టి అర్జున్ అని, కొప్పగి శ్రీనుబాబు అని. సో ఈ ఐదుగురు కూడా ఈ ఒడిశా చిత్రకొండ పొదంజోలా అని విలేజ్ నుంచి ఈ గాంజా ఏదైతే ఉందో ఇది తీసుకువచ్చారు. ఇది ముందు వాళ్ళు కాకినాడకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. సో దీంట్లో మనకి సోర్స్ భాగంగా, బ్యాక్వర్డ్ లింక్స్ భాగంగా ఇది మెయిన్లీ ఒరిస్సా నుంచి వచ్చింది, చిత్రకొండ ఏరియా. సో ఆ ఏరియాలో చాలా కేసెస్ కూడా దొరుకుతున్నాయి. సో ఈ సోర్స్ ఏరియా ఏదైతే ఉందో దానిపైన మనం ఎక్కువ ఎక్కువ ఫోకస్ పెడుతున్నాము. అక్కడ కూడా మనకి చాలా కేసెస్లో అక్యూజ్డ్ కూడా అక్కడే చాలా కల్టివేషన్ ఉంది కాబట్టి అక్కడ నుంచినే వస్తుంది. సో దీని భాగంగా మన ఎస్పీ సార్ కూడా ఈ ఈ చిత్రకొండ ఏరియా డిస్ట్రిక్ట్ ఎస్పీ సార్తో కూడా మాట్లాడారు. సో అక్కడ మనం స్పెషలీ ఇది ఒక హాట్ స్పాట్ లాగా కన్సిడర్ చేసేసి అక్కడ ఏదైతే కల్టివేషన్ ఉందో ఆ కల్టివేషన్ని డిస్ట్రక్షన్ చేయడానికి కోసం మాట్లాడాము. అండ్ అదే విధంగా మనకి అక్కడ ఈ మన యాజ్ అ ఆంధ్రప్రదేశ్ది ఇప్పుడు హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ నడుస్తుంది. దీని భాగంగా మనం హండ్రెడ్ డేస్లో మొత్తం గాంజాయి మీద ఎక్కువ ఎక్కువ ఫోకస్ పెట్టేసి అన్ని కేసెస్ పట్టుకొని మొత్తం డిస్ట్రక్షన్ అండ్ మొత్తం ఎన్డిపిఎస్ గాంజా ఆంధ్ర నుంచి తొలగించడానికి మనం ప్రయత్నిస్తున్నాం. సో ఇదే భాగంగా ఈ కేసు కూడా ఈ సోర్స్ ఒరిజినేట్ ఏముంది ఒరిస్సాలో, సో దాని పైన మనం ఎక్కువ ఎక్కువ ఫోకస్ పెడుతున్నాము. అండ్ ఈ అక్యూజ్ని కూడా మనం పట్టుకుంటాము. అండ్.
మెదక్ జిల్లాలో దొంగలు హల్చల్ సృష్టిస్తున్నారు. శ్రీ వనదుర్గా భవానీ దేవస్థానంలోని రెండు హుండీలను దొంగలు చోరీ చేసి పాత కళ్యాణ కట్ట వద్దకు తీసుకెళ్లారు. ఆలయంలో చోరీ జరగడానికి కారణం భద్రత లేకపోవడం, పోలీస్ శాఖ నిర్లక్ష్యమే అని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఘటన ఆలయ అధికారుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేస్తున్నారు.
ఖమ్మం జిల్లాలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పర్యటించారు. వైరా పట్టణంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. దాదాపు వంద కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు ఆయన తెలిపారు. అమృత్ టూ పాయింట్ ఓ పథకంలో భాగంగా ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల రూపాయలతో మంచినీటి సరఫరా పథకానికి మున్సిపల్ కార్యాలయం ఎదురుగా శంకుస్థాపన చేశారు. అనంతరం గ్రీన్ఫీల్డ్ హైవేకు సంబంధించిన ఇంటర్చేంజ్లకు సంబంధించిన వివరాలను నేషనల్ హైవే అధికారులను అడిగి తెలుసుకున్నారు.
నిబద్ధతతో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం రేపు ఆగస్టు పదిహేనున అంటే జులై పదిహేనులో ఇచ్చినటువంటి జీవోతో ఆగస్టు పదిహేను కల్లా రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాలకు సంబంధించి వైరాలో ఏర్పాటు చేసేటువంటి భారీ రైతు బహిరంగ సభలో ఇక్కడ నుంచే వైరా నుంచే ఆగస్టు పదిహేను నాడు దేశాన్ని స్వాతంత్రం సిద్ధించిన రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు సోదరులందరినీ రుణ విముక్తులు చేసేటువంటి ఉన్నతమైన కార్యక్రమానికి ప్రభుత్వం చేయాలని నిర్ణయం చేసింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే రాష్ట్రానికి సంబంధించిన మంత్రివర్గ సభ్యులందరూ కూడా, సహచర మిత్రులంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొంటారు. అందుబాటులో ఉన్నటువంటి శాసనసభ్యులు కూడా పెద్ద ఎత్తున ఈ సభలో పాల్గొంటారు. కేవలం జిల్లాకు సంబంధించిన శాసనసభ్యులే కాకుండా వారి వారి ఆగస్టు పదిహేనవ తారీఖు నాటి ఉత్సవాలు జరుపుకున్న తర్వాత సభ సమయానికి ప్రయాణ దూరాన్ని లెక్కించుకొని అందుబాటులో రావటానికి అవకాశం ఉన్న శాసనసభ్యులంతా పాల్గొంటారు. ఖమ్మం జిల్లాలో వైరా పట్టణం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగ సోదరులకి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయడం అనేది నిజంగా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు లోక్సభ ఎన్నికల కంటే ముందు రాష్ట్రం అంతా ప్రతిపక్షాలు సంబంధించిన నాయకులు, రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష నాయకులంతా కూడా వాళ్ళలాగానే లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి పదేళ్లు చేయకుండా ఉంటారు అనేటువంటి భ్రమల్లో ఉన్నటువంటి ప్రతిపక్షాల నాయకులు తెచ్చుతూ ఆగస్టు కల్లా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఒక ఛాలెంజ్ విసిరి, ఎన్నికల కంటే ముందు ఒక ఛాలెంజ్ విసిరి వచ్చారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఆ ఛాలెంజ్ని నిజం చేయడానికి డిప్యూటీ సీఎంగా ఆర్థిక శాఖ చూస్తున్నటువంటి వ్యక్తిగా.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides TV.